హే గాయ్స్, ఈరోజు గుంటూరులోని వస్త్రానగర్ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం కోసం వచ్చాను. తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి ఆకులతో పూజ జరుగుతుంది. నార్మల్ డేస్లో మనం స్వామివారికి ప్రతి శనివారం కూడాను తులసి మాలలను సమర్పిస్తాము. తొలి ఏకాదశి సందర్భంగా టెంపుల్ వాళ్ళే వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి కూడాను బుట్టెడు నిండుగా తులసి ఆకులను ఇచ్చి స్వామివారికి సమర్పించండి, మంచి జరుగుతుందని చెప్పి చెప్పారు. నేను కూడా ఒక బుట్టెడు తులసి ఆకులను అయితే తీసుకొని పైకి వెళ్ళి స్వామివారికి సమర్పించాను. ఈరోజే స్వామివారు యోగ నిద్రలోకి వెళతారు. మళ్ళీ 4 నెలల తర్వాత అంటే కార్తీక మాసంలో మేల్కొని పూజలు అందుకుంటారు. అప్పటి వరకు స్వామివారు యోగ నిద్రలోనే ఉంటారు. ఈరోజు మనం విష్ణు సహస్రనామం చదివి స్వామివారిని పూజించుకుంటే మంచి జరుగుతుంది. ఒకవేళ చదవడం కుదరలేకపోయినా, చదవడం రాకపోయిన వారు ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః అని చెప్తే మంచిది. తొలి ఏకాదశి పండుగ నుంచే మన తెలుగువారి అన్ని పండుగలు కూడాను మొదలవుతాయి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Triveni Ram vlogs. Thank you for watching.